అందరికీ నమస్కారం. Welcome to SRK news. Thurpu Godavari జిల్లా తాళ్లపూడి మండలం ప్రక్కీలంక గ్రామంలో వీంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో గత 25 సంవత్సరముల నుండి పూజలు నిర్వహిస్తున్నానని అర్చకస్వామి కౌతరపు విశ్వనాథ శర్మ అన్నారు. సుమారుగా 16 నెలల నుండి జీతం, పడితలం, స్వీపర్ జీతం పెండింగ్లో ఉన్నాయని 2025 మే నెలలో అప్పటి వరకు ఈవోగా పనిచేసిన సోమాల శివ ఈవో బదిలీ అవటంతో సదరు విషయం గురించి అసిస్టెంట్ కమిషనర్కి తెలియపర్చగా సోమాల శివ సమక్షంలో ప్రస్తుతం దేవస్థానం అకౌంట్ నందు సొమ్ము లేదని, శిస్తులు వసూలైన తర్వాత చెల్లించగలమని తెలియపర్చారు. కానీ ఇప్పటివరకు ఏ విధమైన చెల్లింపులు జరగలేదన్నారు. ఈవో శివ బదిలీ అయ్యే సమయానికి 2,23,000 జీతం ఇవ్వాలని అన్నారు. మా జీతాల కోసం దేవాలయాల్లో పూజలు మానేసి కార్యాలయాల చుట్టూ తిరగలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి మా జీతాలు మాకు సకాలంలో వచ్చేలా చేయకపోతే నిరాహార దీక్ష చేపడతామని హెచ్చరించారు.
కార్డు ఏంటంటే ఈ నిర్వర్తించిన 4 జిల్లాల్లో చేసేడినా, ఇంచుమించు 50 టెంపుల్స్ చెప్పాడు, 70 టెంపుల్స్ చేసేడినా ఏ దేవాలయంలో ఎంత సొమ్ము అంత సొమ్ము తీసేసుకుని ఆయన ఇంటికి వాడేసుకున్నాడు. ఏ అర్చకుడు ఎవడైనా సార్ నా మాటనండి, ఏ అర్చకుడైనా ఇబ్బంది పెట్టి ఇలా ధర్నాలు చేస్తే ఆ టెంపుల్ నుంచి కొంత, ఈ టెంపుల్ నుంచి కొంత, 1,00,000 రూపాయలకి 20 రూపాయలు, 30,000, 40,000 ఒక బిచ్చగాడికి బిచ్చ వేసినట్టుగా గడిపాడు.
ఇల్లు కట్టుకున్నాను 2 కోట్లు ఎట్టి.
ఏ మార్చుతూ మార్చి ప్రభుత్వమే బడ్జెట్ అన్ని క్లియర్ చేసుకుంటుంది. ఏ మార్చుతూ మార్చి ఏ దేవాలయానికి ఎక్కడ క్లియర్ చేసిన దాఖలాలు లేవు. నాకు 4,45,000 ఇవ్వాలి. నాకు మొన్న దెబ్బలాడితే 1,75,000 వచ్చినాయి. ఇంకా 3 లక్షలు చిల్లర రావాలి. ప్రతి నెల ఇబ్బందే. ఏ దేవాలయం ఎంత వస్తే అంత సొమ్ము ఇతను ఇంటికి పెట్టేసుకున్నాడు. చెక్కులు తేవడం, డ్రా చేసేవాళ్ళు డ్రా చేయడం, సొమ్ము ఇచ్చేయడం. ఆ ఆఫీస్ రూమ్కి వెళ్తే నేను ఉండగానే సార్ మీరు వెళ్ళిపోండి, నాకు ఏదో పని ఉంది, నేను బయటికి వెళ్ళిపోవాలి, నా ఎదురుగా నన్నే పంపేసి గెంటేసి తాళాలు వేసేస్తున్నాడు. మేము ఆఫీస్కి వెళ్తే మాకే దిక్కు లేకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలండి? ఇంకా దేవాలయంలో డ్యూటీ చేయమా, దేవుడికి పూజ చేయమా, ఇలా ఆఫీసుల చుట్టూ తిరగమా, ఇన్స్పెక్టర్ కాగితం పెట్టుకోమా, ఏసీ కాగితం పెట్టుకోమా, ఇన్స్పెక్టర్, ఏసీ, ఈవో వీళ్ళందరూ ఒకటే. ఈ వ్యవస్థ మారినంతసేపు అర్చక వ్యవస్థ మారదు.
ఈవోలతో మేము ప్రతి నెల నేను 1999 అక్టోబర్లో ఈ అర్చకుడిగా జాయిన్ అయ్యాను సార్. 2003 నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఏసీ గారి ఆఫీస్ చుట్టూ, ఈవో గారి ఆఫీస్ చుట్టూ, వీళ్ళందరి చుట్టూ తిరుగుతూ జీతాల కోసం నానా ఇబ్బందులు పడుతూ నానా చంకలు నాకుతున్నాను సార్. ఈ జీతాల కోసం మేము నానా ఇబ్బందులు పడుతున్నాను సార్.
అది నేను 2 నెలల నుంచి ఇవ్వాలని పాత నాకు ఏం తెలియదండి, నాకు సంబంధం లేదు.
మేము
ఆయన ఇవ్వాలి, ఆయన ఇవ్వాలని పాత ఈవో గారు ఎస్ శివ గారు ఇవ్వాలి.
వీటి కోసం ఏంటి అంటే
మరి ఎప్పటి నుంచి ఇవ్వాలో ఆయన కాగితం పెట్టారు ఏసీ గారికి.
1/3/2000 నుంచి 36/2020 వరకు 16 నెలలు జీతం ఇవ్వాలని, పడితరం 1/1/2020 నుండి 36/2020 18 నెలలు జీతం ఇవ్వాలని, సేపటికి 1/2/2000 నుంచి 36/2000 ఇవ్వాలని, కళ్యాణ డబ్బులు ఇవ్వాలని పెట్టారండి ఆయన.
ఈ జీతాల కోసం మేము ఇంకా ఈవోలతో ప్రతి నెల ప్రతి 23 సంవత్సరాల నుంచి మేము ఈ ఈవోలతో జీతాల కోసం యుద్ధం చేస్తూ ప్రతి జీతం కోసం అర్చకత్వంతో పాటు యుద్ధం కూడా చేస్తున్నాం.
ఏసీ గారు ఎంక్వైరీ చేస్తారు. అది
జీతాల కోసం యుద్ధం చేయలేని పరిస్థితుల్లో చీఫ్ మినిస్టర్ దాకా ఇది వెళ్ళాలనే ఉద్దేశంతో మేము రిలే నిరాహార దీక్ష తదనంతరం జరగకపోతే నిరాహార దీక్ష చేసి మా జీతాలు మేము సాధించుకుని ప్రతి నెల 1వ తారీఖు ఈవోలకి ఎలా పడుతున్నాయో, ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ అయిన ఈవోలకి, అసిస్టెంట్ కమిషనర్లకి వీళ్ళందరికీ జీతాలు ఎలా పడుతున్నాయో, డిపార్ట్మెంట్లుగా అర్చకులు లేదే ఆలయం లేదు అనే పరిస్థితుల్లో మేము ఉద్యోగం చేస్తూ జీతాల కోసం వీళ్ళ సంకలం లాగుతూ మేము చేయలేం సార్. అందుకని రిలే నిరాహార దీక్ష అనంతరం నిరాహార దీక్ష చేసి మా జీతాలు సాధించుకుని ప్రతి నెల 1వ తారీఖు మాకు ట్రెజరీ శాలరీలు కావాలని చెప్పి ఇందు మూలంగా సభాముఖంగా కోరుకుంటున్నాం.
నేను 29/5ని నేను యువగా పెద్ద గ్రూప్లో జాయిన్ అయ్యానండి. పెద్ద గ్రూప్లో 29/5/2025 జాయిన్ అయ్యాను. నేను జూన్ జూలై పంతులు గారికి అచ్చిక పంతులు గారికి నెలకు 6,000 చొప్పున 2 నెలలు 12,000 ఇవ్వాలండి. పెడతాను అన్న చెప్పి నెలకు 4,000 ఇవ్వాలండి. 8,000, 12 8 20,000. ఆయన కళ్యాణం చేసుకున్నప్పుడు నేను ఛార్జీ తీసుకోలేదు, కానీ నాకు చెప్పారండి కళ్యాణం చేయించుకుంటాం అట్లా చేసుకోండి అని చెప్పాను. అయితే దాని బడ్జెట్లో మనకి 40 45 ఉందా, అది చూసి నేను చెక్కు 2 నెలల్లో కలిపి నేను ఇచ్చేస్తాను అని వచ్చానండి. ఇప్పుడు ఆయన నేను సాయంకాలం వచ్చి ఏసీ గారికి లెటర్ ఇచ్చుకున్నారు. ఆ లెటర్ మీద ఏసీ గారు దీనికి ఒక కాపీ ఇమ్మన్నారు. ఏగేశ్వరం సాయి స్వామి దేవస్థానం అచ్చుకుడి గారికి ఆయనకి ఏమన్నారు, ప్రక్కిలంక దేవస్థానానికి అచ్చుకుడి గారికి ఒక కాపీ అక్లైమెంట్ కూడా ఆయన ఇచ్చారు. అక్లైమెంట్ కూడా తీసుకున్నాను నేను. వాళ్ళకి ఇవ్వాలండి. వీళ్ళకి 2 నెలలు నేను ప్రజెంట్ నేను జాయిన్ అయినప్పుడు కానీ 2 నెలలు పంతులు గారికి అచ్చుకుడు జీతం 2 నెలలు ఇవ్వాలి, పడితనం ఇవ్వాలి, కళ్యాణం డబ్బులు ఇవ్వాలి, నేను చెక్ ఇద్దామని నేను ఇక్కడికి వచ్చాను. ఆయన మొత్తం జీతం కావాలన్నారండి. అది అయితే నేను ఏసీ గారు ఇన్స్పెక్టర్ గారిని ఎంక్వైరీ చేయమన్నారు. ఎంక్వైరీ చేసుకుంటాకే ఎంక్వైరీకి వస్తాడండి ఇన్స్పెక్టర్ గారు. అదే
కదా. ఇప్పుడు పాత ఈవో గారిని తీసుకొచ్చి ఇప్పుడు ఎంక్వైరీ అంటున్నారు కదా, పాత ఈవో గారిని తీసుకొచ్చి ఇచ్చారా లేదా అని అడిగే హక్కు ఎవరికి ఉందండి?
ఏసీ గారికి ఉందండి.
మరి ఆయన అలా చేయాలి కదా.
ఆయన ఎంక్వైరీకి చేశాడు కదా, ఆయన ఎంక్వైరీ పెట్టాడండి.
ఆ.
ఇప్పుడు ఇన్స్పెక్టర్ గారిని వచ్చాక ఆ యువ గారు పాత యువని కేకేశాక అప్పుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
16 రోజులు పెట్టారండి ఎంక్వైరీ.
ఆ.
16 రోజుల క్రితం నేను నోటీస్ ఇచ్చానండి.
ఇప్పటికి ఎన్ని రోజులైందండి మీరు ఇచ్చి?
నిన్న మళ్ళీ వెళ్ళి మేము కేకలేస్తే నిన్న ఎంక్వైరీ పెట్టారండి.
ఆ.
16 రోజుల నుంచి మేము అడిగితే నిన్న నేను ఏసీ గారిని అడిగితే ఇన్స్పెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇన్స్పెక్టర్ గారి దగ్గర ఎంక్వైరీ చేయించుకుని అక్కడి నుంచి ఈవో గారి దగ్గరికి వెళ్ళి రికార్డులన్నీ చెక్ చేయించుకుని మీరు రికార్డు ఇన్స్పెక్షన్ చేసిన ఆయన ఎంక్వైరీ చేసిన రికార్డు పట్టుకుని నా దగ్గరికి వస్తే కదా నేను మీకు చేసేది అని అడిగాడండి. అంటే ఆ ఉద్యోగాలన్నీ మేము చేయాలో ఏంటో మాకు అర్థం కావట్లేదు సార్. ఆ ఉద్యోగాలన్నీ మేమే చెయ్యాలా? ఇన్స్పెక్టర్ గారి ఉద్యోగం, ఈవో గారి ఉద్యోగం మేము చెయ్యాలా ఏంటో ఏసీ గారు చెప్పిన పరిస్థితి మాకు అర్థం కాలేదు సార్.